ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ, గురువుగారు మేము బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఏదో చెడు శక్తి మాతో వచ్చినట్లు అనిపిస్తుంది, అలాగే శత్రువులు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మాకు ఏదో ఒక విధంగా హాని తలపెడతారో అని భయం వేస్తుంది, వారు తలపెట్టాలని చూస్తున్నారు ఎలా కూడా అనిపిస్తుంది, మాకు తంత్రమంత్ర ప్రయోగాలు బాధలతో ఇబ్బంది పడుతున్నాము అనిపిస్తుంది, అలాగే ఏదో తెలియని శక్తి అంటే మాకు ఏదో తెలియని చెడు శక్తి వెంటాడుతుంది అని అనుమానంగా ఉంది, ఇది కూడా అనుమానంగా ఉంది. అలాగే మాకు రోజు రోజుకి మా ఆర్థిక స్థితి తగ్గిపోతుంది, డబ్బుకు సమస్యలు వస్తున్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నాం, మాకు ఏదైనా తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారికి అర్థం ఏంటంటే, నెగటివ్ ఎనర్జీ అధికంగా ఉన్నప్పుడు డబ్బుకు సమస్య అనేది వస్తుంది. నరదృష్టి, జనఘోష, అలాగే మనం సొంత డబ్బా అంటే మన గురించి మనం గొప్పలు చెప్పుకోవడం, జనాలకి మేము ఎంత సంపాదించాము, అంత సంపాదించాము, ఇంటి పక్కన వారికి, కుటుంబ సభ్యులకి, చుట్టాలకి, పక్కాలకి, కొలీగ్స్కి చాలామంది గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. ఇలాంటి వారికి ఎక్కువగా ఇలాంటి సమస్య వస్తుంది. ఈ సమస్య నుంచి బయటపడడానికి ఈ తేలికైన ఉపాయం. నెగటివ్ ఎనర్జీ అధికంగా ఉన్న, ఇంట్లో శుభ్రత లేకపోయినా, ఇంట్లో బూజులు బాగా ఉన్నా, కిచెన్లో కానివ్వండి, వంటగదిలో కావచ్చు, పాత సామాన్లు, పనికి అంటే డబ్బాలు, ప్లాస్టిక్ డబ్బాలు, పేపర్లు, పాత బట్టలు మూటలు కట్టి ఇంట్లో పెట్టుకుని ఉన్నా ఇలాంటి సమస్య రావడానికి అవకాశం ఉంటుంది. నకారాత్మక శక్తి ఎక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి సమస్యలు వస్తాయి. ఈ ఉపాయాన్ని చాలా తేలికైన పరిహారం ఇది. దీనికి ఒక నిమ్మకాయ, కర్పూరం కావాలి. ఎలా చేయాలో తెలియచేస్తాను. ఇది ఆడవారైన మగవారిని ప్రయత్నం చేయవచ్చు. ఈ ఉపాయాన్ని సోమవారం నాడు చేయాలి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు అని చెప్పుకున్నాం. నిమ్మకాయ, అలాగే కర్పూరం, ఒక ప్రమిది, 4 వర్తులు, ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ. ఇది ఇంటి దగ్గర చేయవచ్చు, దేవాలయంలో కూడా చేయవచ్చు. చాలా తేలికైన ఉపాయం. ఇలా సమస్యతో బాధపడుతున్న వారు మాత్రమే ప్రయత్నం చేయండి. ఇలాంటి సమస్య లేని వారు ప్రయత్నం చేయవద్దు. అలాగే ఇలాంటి విషయాలు నమ్మకం లేని వారు పొరపాటును కూడా చేయవద్దు. మీకు ఈ ఉపాయాన్ని సోమవారం నాడు చేయాలి. ఈ ఉపాయాన్ని సోమవారం నాడు ఇంటి దగ్గర కానీ, దేవాలయంలో కానీ, శివాలయంలో చేయవచ్చు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యలతో బాధపడుతున్న వారు మెయిల్స్లోను కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, లేదా ఛానల్లో ఉన్న ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఏదైతే సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్యకి మీరు ఏ ఉపాయాన్ని చేయగలుగుతారో అది మాత్రమే ప్రయత్నించేయండి. అలాగే ఈ ఉపాయాన్ని ఆడవారిని మగవారిని చేయవచ్చు. నెలసరి టైంలో మాత్రం ఆడవారు చేయకూడదు.
మీరు సోమవారం నాడు ఈ ఉపాయం చేయాలి. ఉదయాన్నే అంటే మీరు ఉదయం చేయవచ్చు లేదా సాయంత్రం చేయవచ్చు. ఏ సమయంలో చేసినా స్నానం కంపల్సరీగా చేయాలి, ఇది గుర్తుంచుకోండి. శివాలయంలో కూడా చేయవచ్చు. ముందు మనం ఇంట్లో ఎలా చేసుకోవాలో తెలియచేస్తాను. మీరు మీ పూజాది కార్యక్రమం అంటే మీరు మీ ఇంట్లో మీ పూజా గదిలో కానీ మీరు ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ ఈ పరిహారం చేయవచ్చు. ముందు దేవుడి ముందు ఒక నిమ్మకాయ పెట్టండి. తర్వాత ఒక ప్రమిద తీసుకోండి, లేదంటే కొంచెం దీపం కొంచెం తీసుకోండి. దానిలో 4 ఒత్తులు వేయండి. తూర్పుకు ఒకటి, పడమర, ఉత్తరం, దక్షిణం. దానిలో ఆవు నెయ్యి కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసి దీపారాధన చేయండి. చేసిన తర్వాత మీరు నిమ్మకాయని చేతిలో పట్టుకోండి. పట్టుకొని ఒక మంత్రాన్ని, అంటే మృత్యుంజయ మహామంత్రం కానీ లేదంటే లఘు మృత్యుంజయ మహామంత్రం మీకు చెప్తాను. ఓం హం జుం సహ, లేదంటే మృత్యుంజయ మహామంత్రాన్ని. ఈ మంత్రాన్ని ఓం హం జుం సహ, ఈ మంత్రాన్ని మీరు 21 సార్లు నిమ్మకాయ చేతితో పట్టుకొని అనుకోండి. అనుకున్న తర్వాత, మంత్రం అనుకున్న తర్వాత ఈ నిమ్మకాయని పక్కన పెట్టండి. ముందు దీపారాధన చేయండి, తర్వాత నిమ్మకాయని పట్టుకొని మంత్రం అనుకోండి. తర్వాత మీరు ఈ నిమ్మకాయ మీద మీ గదిలో ఒక ఉద్దరంలో కానీ గ్లాస్లో కానీ నీరు పెట్టుకుంటే ఆ నీరు కొంచెం నిమ్మకాయ మీద జల్లండి. చల్లిన తర్వాత ఈ నిమ్మకాయని 2 ముక్కలుగా కట్ చేయండి. అడ్డంగా కట్ చేయండి. ఇలా ఇలా అడ్డంగా కట్ చేయండి. అడ్డంగా కట్ చేసిన తర్వాత మీరు ఇంట్లో దేవతకి ఎవరైతే మీ ఇంట్లో శివుడి బొమ్మ ఉంది, లేదు శివలింగం ఉన్నా శివుడికి చూపించవచ్చు. అలా లేకపోయినా మీరు మీ ఇష్టదైవానికి చూపించవచ్చు. నిమ్మకాయని చూపించి మీరు ఈ పని చేయాలి. ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ నిమ్మకాయ కట్ చేసే ముందు మీరు బలంగా గుర్తుంచుకోవాలి, ఏదైతే సమస్యతో బాధపడుతున్నారో, అంటే ఆర్థికంగాను మానసికంగాను మీకు మీ తంత్రమంత్ర ప్రయోగాలు జరిగాయని భయపడుతూ ఉన్నా, ఒకవేళ జరిగినా వాటి నుంచి బయటపడాలి అని కోరుకోండి. ఆ తర్వాత నిమ్మకాయని 2 ముక్కలుగా కట్ చేయండి. ఒక ముక్కని దేవుడి ముందు ఇలా పెట్టండి. రెండో ముక్కని మీరు మట్టి ప్రమిదలో కానీ ఏదైనా ప్లేట్లో కానీ చక్కగా పెట్టి, దాని అంటే ముందు కర్పూరం పెట్టి ఇలా ప్లేట్లో పెట్టామనుకోండి, ఇలా పెట్టండి. తర్వాత కర్పూరం తీసుకోండి. కర్పూరం తీసుకొని ఇలా నిమ్మకాయ మీద వేయండి. పైన వేసి వెలిగించండి. వెలిగించి అంటే కాస్త ఎక్కువ కర్పూరం వేయండి. అది కూడా మీ పూజా మందిరంలో చేయండి. ఈ ముక్క మరి పూర్తిగా కాలదు, ఎందుకంటే పచ్చిగా ఉంటుంది కాబట్టి పూర్తిగా కాలదు. తర్వాత రెండో ముక్కని మీరు అలాగే దేవుని ముందు ఉంచాలి. ఈ మొదటి ముక్కని మీరు మొత్తం కర్పూరం వెలిగి కొండెక్కే వరకు ఉండి తర్వాత ఈ కర్పూరాన్ని వెలిగించిన నిమ్మకాయ ముక్కను తీసుకువెళ్ళి మీరు డస్ట్బిన్లో పడవేయచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది ఫస్ట్ చేయవలసింది. రెండో ముక్కని ఏదైతే మనం దేవుడి ముందు పెట్టాం కదా, ఆ రెండో ముక్కని మీరు రెండవ రోజు మంగళవారం ఉదయం స్నానం చేసిన తర్వాత సేమ్ అలాగే ఈ మొక్కను తీసుకొని ఇంటి బయట కానీ ఇంటి బాల్కనీలో కానీ, ఇంట్లో కాదు ఇంటి బయట బాల్కనీలో కానీ మీరు ఇలాగే ఏదైనా ప్లేట్లో పెట్టి కర్పూరం వేసి పైన నిమ్మకాయ పైన వేసి వెలిగించండి. వెలిగించి ఈ మొక్కని కూడా మీరు ఇంటి బయట డ్రైనేజీలో పడేయండి. ఈ కర్పూరం పూర్తిగా వెలిగే వరకు. మీకు మాకు ఇంటి బయట అవకాశం లేదనేవారు ఈ ఉపాయం చేయవద్దు. ఇంటి బయట అవకాశం లేదు, కాల్చడానికి అవకాశం లేదనుకునేవారు పొరపాటును కూడా ఈ ఉపాయాన్ని చేయవద్దు. ఇది గుర్తుంచుకోండి. తర్వాత మీరు ఇలా ఎన్ని రోజులు చేయాలి? 3 సోమవారాలు చేయాలి. నెలసరి సమయంలో చేయకూడదు. ఒకవేళ ఆడవారికి మధ్యలో నెలసరి వస్తే ఆ సోమవారం వదిలేసి రెండో సోమవారం చేసుకోవచ్చు. మగవారు మాత్రం ఖచ్చితంగా కంటిన్యూగా 3 సోమవారాలు చేయాలి. ఇదే ఉపాయాన్ని మనం దేవాలయంలో చేసినట్లయితే సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి ఉదయం కానీ సాయంత్రం కానీ నిమ్మకాయని స్వామివారికి చూపించి స్వామివారి మీద అభిషేకం చేస్తున్న నీరు తీసుకొని నిమ్మకాయ మీద చిలకరించి అక్కడ దేవాలయంలో 4 ఒత్తులు వేసి దీపారాధన చేసి, ఇంట్లో ఎలాగ చేసాం అలాగే చేసి అక్కడ నిమ్మకాయని కట్ చేసి, నిమ్మకాయ కట్ చేసే ముందు ఖచ్చితంగా మనసులో కోరిక చెప్పుకొని ఖచ్చితంగా మనసులో ఉన్న సమస్య చెప్పుకోవాలి. అంటే నేను శత్రువుల నుంచి ఇబ్బంది పడకుండా ఉండాలని, తంత్రమంత్ర ప్రయోగాల నుంచి బయటపడాలని, అలాగే చెడు శక్తులు నన్ను వదిలి వెళ్ళిపోవాలని, డబ్బు సమస్యల నుంచి బయటపడాలని కోరుకోవాలి. కోరుకున్న తర్వాత నిమ్మకాయని గుళ్ళో కట్ చేసేటప్పుడు మాత్రం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, అలాగే నిమ్మకాయ మీద కర్పూరం వేసి వెలిగించే ముందు కాలభైరవుని తలుచుకోవాలి. మనసులో కాలభైరవుని తలుచుకొని ఒక ముక్క మీద అక్కడే దేవాలయంలో ఒక ప్రమిదలో పెట్టి కానీ ఎక్కడైనా సరే ప్రాంగణంలో వెలిగించాలి. వెలిగించే ముందు కాలభైరవుని తలుచుకోవాలి. ఇది ఖచ్చితంగా చేయాలి. రెండో మొక్కని కట్ చేసిన మొక్కని ఇంటికి తెచ్చుకోవాలి. ఇంటి దగ్గర తెచ్చిన తర్వాత మన పూజా మందిరంలో పెట్టుకొని తర్వాత రెండో రోజు మంగళవారం స్నానం చేసిన తర్వాత కర్పూరం ఇంటి బయట కానీ ఇంటి బాల్కనీలో ఒక కర్పూరాన్ని పెట్టి వెలిగించాలి. వెలిగించే ముందు కూడా మీరు కాలభైరవుని తలుచుకోవాలి. మన దేవాలయంలో చేసిన దానికి కాలభైరవుని కంపల్సరీగా తలుచుకోవాలి. ఇంటి దగ్గర చేస్తే అవసరం లేదు, ఇది గుర్తుంచుకోండి. ఇలా మీరు 3 సోమవారాలు చేయాలి. ఎవరైతే సమస్యతో బాధపడుతున్నారో ఖచ్చితంగా సమస్య నుంచి బయటపడతారు. ఇది ఏంటంటే జాతకరీత్యా జాతకంలో రాహుకేతు ప్రభావం ఉన్నా మీకు భయం అనేది ఏర్పడుతుంది, మానసిక భయం కూడా తొలుగుతుంది. ఈ చిన్న పరిహారాన్ని మీరు మనస్ఫూర్తిగా చేసినట్లయితే ఖచ్చితంగా మీకు అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. మంత్రం కూడా ఏంటంటే మృత్యుంజయ మహామంత్రాన్ని చేయవచ్చు, లేదంటే లఘు మృత్యుంజయ మహామంత్రం ఓం హం జుం సహ ఈ మంత్రాన్ని కూడా చేయవచ్చు. ఈ మంత్రాన్ని నేను వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, మృత్యుంజయ మహామంత్రాన్ని పెడతాను, దీన్ని పెడతాను, మీరు చూడవచ్చు. నమ్మకం లేని వారు పొరపాటును కూడా ప్రయత్నం చేయమాకండి. మీకు నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే ఇలాంటి విషయాలు మనకి తంత్రంలోనూ జ్యోతిశాస్త్రంలోనూ మనకు చాలా ఉన్నాయి. ఏదైనా సరే మనసుకు చెయ్యాలి అనిపించినప్పుడు మాత్రమే ప్రయత్నం చేయండి. అంతేగాని నమ్మకం లేనప్పుడు వీటిని పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. అలాగే అర్థం కానప్పుడు పొరపాటును చేయవద్దు. అలాగే నేను ఒక వారం చేశాను గురువుగారు, ఆపేశాను, మళ్ళీ చేయాలా, ఏమన్నా ప్రమాదం అవుతుందా అని మీరు చాలామంది అడుగుతూ ఉంటారు. ఏదైనా పూర్తిగా చేసినప్పుడు మాత్రమే ఫలితాన్ని ఆశించవచ్చు. మనకి ఈ వారం అవ్వలేదు అనుకోండి, 2 వారాలకు అవ్వలేదు, 3 వారాలకు అవ్వలేదు, ఒకసారి చేసాం అవ్వలేదు, మళ్ళీ 3 సార్లు చేయండి. అలా మీరు ఈ ప్రయోగాన్ని 9 సార్లు చేయవచ్చు. అంటే 9 సోమవారాలు, అంటే 3 సోమవారాలు చేసాం అవ్వలేదు, మళ్ళీ 3 సోమవారాలు చేసాం అవ్వలేదు, అలా 3 3 3 అలా 9 సార్లు ప్రయత్నం చేయవచ్చు. ఎందుకంటే మనసుకి మనకి చేసే విధానం నమ్మిక ఉన్నప్పుడు మాత్రమే ఇవి ప్రాకృతికమైన శక్తి సహాయం చేస్తుంది. ఇది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులరా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.